నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో కమర్షియల్ ప్రాపర్టీ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది ఒక ఇండస్ట్రీ షెడ్ అండి. ఇది లోపల మిషనరీ ఏమి లేదండి. లొకేషన్ వచ్చేసి ఆటోనగర్ అండి, vijayawada. ఆటోనగర్ vijayawada అండి. చూడొచ్చు, షెడ్ చూడొచ్చు అండి. ఇది ఇందులో ఎటువంటి మిషనరీ అయితే ఏమి లేదండి. ఇది ఖాళీ షెడ్ అండి. ఇది మొత్తం వచ్చేసి 621 స్క్వేర్ యార్డ్స్ అండి, వెస్ట్ ఫేసింగ్. చూడొచ్చు. ఈ షెడ్ అన్ని రెంట్కి ఇచ్చుకోవచ్చు అండి, రెంట్కి ఇచ్చుకోవచ్చు అండి. ఇది ఇండస్ట్రియల్ ఏరియాలో అండి. లేదంటే మిషనరీ ఏమైనా పెట్టుకొని ఇండస్ట్రీ మనం స్టార్ట్ చేసుకోవచ్చు అండి. రెంట్కి ఇచ్చుకున్నా కూడా చాలా ప్రాఫిట్ అండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. బ్యాంక్ ఆప్షన్ చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. అక్కడ మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ ప్రైస్కి వస్తుందండి. 2,40,00,000 అండి బ్యాంక్ ఆప్షన్ ప్రైస్. ఇక్కడ మార్కెట్ వాల్యూ కన్నా చాలా తక్కువ అండి ఇది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే మా dream house associates సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.